నమస్కారం, ADN NEWS కి స్వాగతం. 11వ జాతీయ చేనేత దినోత్సవంలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేనేత కార్మికులతో కలిసి వెంకటగిరి క్రాస్ రోడ్డు కూడలి నుంచి త్రిభువని కూడలి వరకు నిర్వహించిన ర్యాలీలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వరన్ పాల్గొన్నారు. గురువారం వెంకటగిరిలో 11వ జాతీయ చేనేత దినోత్సవంలో భాగంగా నిర్వహించిన ర్యాలీ అనంతరం స్థానిక పద్మశాలి కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన జాతీయ చేనేత దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ మరియు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆగస్టు 7, 2015వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ చేనేత దినోత్సవాన్ని గుర్తించడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలిపారు. అప్పటి నుండి ప్రతి ఏడాది నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. గత సంవత్సరంలో కూడా ఇదే వేదిక మీద చేనేత దినోత్సవాన్ని నిర్వహించుకున్నామని గుర్తు చేశారు. గత ఏడాది చేనేతల సమస్యలు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందని, వాటిని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతో గడిచిన సంవత్సరం సమస్యలను పరిష్కరించడం జరిగిందని కలెక్టర్ పేర్కొన్నారు. నేడు జరుపుకుంటున్న ఈ వేడుకకు ఒక చరిత్ర ఉందని, 1905 ఆగస్టు 7న ప్రారంభమైనటువంటి స్వదేశీ ఉద్యమంలో స్వదేశీ పరిశ్రమలు ముఖ్యంగా చేనేత కార్మికులను ప్రోత్సహించడం జరిగిందన్నారు. స్వదేశీ ఉద్యమం జరిగి నేటికి సుమారు 120 సంవత్సరాలు గడిచిందన్నారు. దానిని స్మరించుకొని ఆగస్టు 7న జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. జిల్లాలో నేటికి నుండి చేనేత కార్మికులకు 200 యూనిట్ల విద్యుత్ను ఉచితంగా అందిస్తున్నారని, అలాగే పవర్ లూమ్ కార్మికులకు 500 యూనిట్లను అందించనున్నారని అన్నారు. కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యేతో కలిసి చేనేతలకు 60 లక్షల రూపాయల ముద్రా వీవర్స్ రుణాల చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో handloom AD Ramesh, LDM Guntur Ravikumar, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, వ్యవసాయ marketing committee chairman Punugoti Viswanatham, Samula Lakshmipathi, Avvaru Satyanarayana, Dontu Muni Venkataratnam, Putta Siva తదితరులు పాల్గొన్నారు.
మనకి ఇంకో గొప్ప విశేషం, అది జరిగిన వారం రోజుల్లోనే మన కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఒక జిల్లా ఒక ప్రోడక్ట్, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అవార్డ్స్లో వెంకటగిరి చీరలు కేంద్రంలోనే మొత్తం భారతదేశంలోనే గోల్డ్ స్టార్ అవార్డు రావడం కూడా జరిగింది. ఆ అవార్డుని గౌరవ మినిస్టర్ ఆఫ్ ఇండస్ట్రీ శ్రీ పీయూష్ గోయల్ గారి చేతుల మీదుగా నేను, ఏడీ గారు రిసీవ్ చేసుకోవడం కూడా, ఢిల్లీలో స్వయంగా వెళ్ళి రిసీవ్ చేసుకోవడం కూడా జరిగింది. మనకు చాలా రాష్ట్రంలో చాలా జిల్లాలకు అవార్డులు వచ్చినప్పటికీ మనకి గోల్డ్ అవార్డు రావడం అనేది సభాముఖంగా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన వెంకటగిరిలో మంచి కళాకారులు ఉన్నారు. మంచి డిజైన్ చేయాలంటే కూడా మన వాళ్ళే. మన తర్వాతనే ఎక్కడ కూడా పట్టు చీర అంటేనే నేత చీర వెంకటగిరే గుర్తొస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి వెంకటగిరి అంటేనే నేత చీర అని ప్రతి కార్యక్రమాలకు కూడా వివాహాలు చేస్తూ ఉంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వెంకటగిరిలోనే చీరలు కొంటారు అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ చేనేతలు దొరుకుతాయి, ఒరిజినల్ దొరుకుతాయని చెప్పనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు. అందుకని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రైతులు తర్వాత చేనేత వాళ్ళని ఆదుకోవాలనే కాన్సెప్ట్తో అన్ని రకాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, మరి మన నవ యువకుడు లోకేష్ బాబు గారు కూడా, ఆయన కూడా మంగళగిరిలో చేనేత ఉన్నారు కాబట్టి ఆయన కూడా అన్ని రకాలుగా ఆలోచించి వీళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం మనం సహాయ సహకారాలు అందించాలనే కాన్సెప్ట్ ఈరోజు లోకేష్ బాబు కూడా ఉన్నాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇప్పుడు మన వాళ్ళు చాలామంది చెప్పారు, గత 2015లో భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తేదీన జాతీయ దినోత్సవంగా ప్రకటించారు. మొదటి జాతీయ చేనేత దినోత్సవాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు 7 15వ తారీఖున చెన్నైలో చేశారు. కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉంది. అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 7వ తారీఖున మనం జాతీయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మన ప్రభుత్వం తరఫున మీకు అన్ని విధాలు కూడా మా వైపు నుంచి కూడా అన్ని పెట్టున్నాం. ఎందుకంటే ఆ టిడ్కో హౌసెస్లోకి వెళ్తే అక్కడ మీరు మగ్గం వేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బయట వర్క్ షీట్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో నేను కూడా ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టున్నా. దాన్ని శాంక్షన్ చేసి ఎవరైతే మగ్గాలు నేసుకుంటారో వాళ్ళకు కూడా అక్కడ ఇల్లు ఇచ్చి ఆ మగ్గాలకి షెడ్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రైతులు ఏ విధంగా కష్టపడతారో అదేవిధంగా దానికన్నా ఎక్కువ కుటుంబంలో భార్య, భర్త, బిడ్డలు అందరూ కష్టపడితే కానీ ఒక చీర తయారవదు. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి ప్రభుత్వం తరఫున ఏమైతే రావాల్సి ఉంటాయో అవన్నీ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.